నువ్వు కూర్చో. ఈనాడు దగ్గర ఉన్న
దానిలో ఉన్నది కానీ దొరకదు.
హలో అండి, మీరు ఎంతో ఘనంగా ఎదురు చూసే ఫంక్షన్ రోజు అయితే వచ్చేసిందండి. ఇక్కడితోనే అయితే ఇంకొక వీడియో ఉంది. ఈ వీడియో తర్వాత ఇంకా లాస్ట్ వీడియో అయితే పెడతానండి. లెంత్ ఎక్కువగా అయిపోతుంది అనేసి ఎవరు చూడట్లేదని ఇలా కట్ చేసి అయితే పెడుతున్నాను. అంతా ఒకటే వీడియో పెడతామంటే ఎవరు అంత ఇంట్రెస్టింగ్గా చూడరు కదా. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఇక్కడ ఏటలను అయితే కోస్తున్నారండి. ఇక ఫంక్షన్ అంటే తెలంగాణలో ముక్క కక్క లేనిదైతే ఉండదు కదా, అందుకని అక్కడైతే ఏటలను అయితే కోపిస్తున్నారండి. ఇంట్లో అయితే కార్యక్రమాలు చూద్దాం ఎంతవరకు వచ్చాయో మరి.
నువ్వు కూర్చో. ఒకరిని కూర్చోబెట్టి పెట్టొద్దు.
అది ఒక రెండు లీటర్లకైతే రాదు. ఆ మిల్క్ సెంటర్ పోయి.
పండునైతే నలుగు పెట్టి స్నానం అయితే చేపించామండి. చేపించిన తర్వాత ఇక్కడైతే హాఫ్ శారీ అయితే చేతుల మీదంగా పెడుతున్నారు మా అక్క అయితే. మా అమ్మ రావడానికి ఇంకా చాలా లేట్ అవుతుందండి. అప్పటికే ఎర్లీ మార్నింగ్ కాబట్టి మా అక్క అయితే పెడుతుందండి చేతిలో బట్టలు అయితే. ఒక్కదాన్ని ఒంటరిగా కూర్చోపెట్టకూడదని మా పాపను కూడా జంటగా కూర్చోబెట్టామండి. ఇక్కడైతే మేకప్ రెడీ చేయడానికి మేకప్ వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ నుంచి అయితే వీడియో చూసేయండి ఎలా రెడీ అయిందో పాప.
తర్వాత మార్చుకుంటాను.
ఇక్కడ పాపనైతే రెడీ చేయడం అయితే అయిపోయిందండి. హాఫ్ శారీలో చాలా బాగుంది కదా, లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ పాపతోనైతే వాళ్ళ బ్యూటీషియన్ గురించి అయితే చెప్పిస్తున్నారండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. పాపనైతే ఈ హాఫ్ శారీలో రెడీ చేసిన తర్వాత బాగా అనిపించిందా? నచ్చినట్టయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా రెడీ చేసిందో. అలాగే వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.
ఫస్ట్ నుంచి అయినా సరే మా పండుని ఎలా రెడీ చేస్తే అలాగే రెడీ చేయించుకుంటుందండి. వంకలైతే ఏమీ పెట్టదు. తనకు మేకప్ వేసుకోవడం అయినా ఇలా రెడీ కావాలంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి అయినా అంతే, ఎలా రెడీ చేసినా రెడీ చేయించుకుంటుంది ఓపికతోని. ఫైనల్గా తన ఫంక్షన్ రోజు అయితే ఇలా రెడీ అయిందండి. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ జ్యువెలరీ సెట్ మొత్తం బయట తీసుకున్నారండి. జ్యువెలరీ సెట్ అయితే వచ్చేసి ఇది పదిహేను వందల రూపాయలు పడిందండి సెట్టు. వడ్డాలం అయితే సపరేట్గా తీసుకున్నారు. ఫైనల్గా హాఫ్ శారీ వేసుకొని జ్యువెలరీ పెట్టుకొని పాప ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక బయటికి కూడా తీసుకొచ్చి నేనైతే కొన్ని ఫోటోలు అయితే తీసానండి. ఫోటోలు అయితే చాలా ఇష్టం మా పండుకి. ఎన్ని ఫోటోలు తీసినా కానీ తీయమని అడుగుతుందండి. ఇంకా మంచి మంచి డ్యాన్సులు కూడా వేస్తుందండి. తన ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంది, హరిప్రియ ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లోకి వెళ్ళి చూడండి. చాలా బాగా డ్యాన్సులు వేస్తుంది, డైలాగులు చెప్తుందండి. ఇక్కడ మా అమ్మ కూడా వచ్చిందండి. ఫైనల్గా మా అమ్మతో కూడా ఒక చిన్న క్లిప్ అయితే వీడియో తీసానండి. ఒక్క మనవరాలతో కాదండి, ఇద్దరు మనవరాలతో మా అమ్మ అయితే ఫస్ట్ టైం అయితే ఫోటో దిగింది. అలాగే వీడియో కూడా షూట్ చేయించుకుందండి. కొన్ని కొన్ని ఫొటోస్ అయితే నేను అక్కడ స్టెప్పులు మార్చుకుంటూ తీసానండి. ఫోటోలు అయితే చాలా బాగా వచ్చాయి. ఫొటోస్ అయితే ఒకరోజు మీకు పెడతానండి షార్ట్ వీడియో రూపంలో. ఫైనల్గా ఎలా ఉంది పాపను రెడీ చేసిన తర్వాత.
నువ్వు నడుచుకుంటూ పోతానికి
నేను అమ్మ నా వల్ల కాదు. బురద ఒట్టి బాట అయితే అంత దూరం నడుస్తుంది.
కాంతున్నాడు కాంతున్నాడు.
ఆ ఫోటో ఓడేదే ఏమిటి ఫోటో ఇంకా రాలేదు.
మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేశారండి. ఇప్పుడైతే శారీ కడుతున్నారు. శారీలో కూడా ఎలా రెడీ చేస్తున్నారో చూడండి.
సారీ మేడం.
ఉన్నాయా?
ఇది తీసిన
కొంచెం దూరం కొంచెం కింద
పూలు ఉన్నాయా? పూలు ఉంటే చుట్టొచ్చు.
ఇంకా లేవు పూలు, ఇవే ఇంకా.
దీన్నన్నా సజ్జేరా. అరే దేనితో సజ్జి టక్క టక్క పూలు పెట్టుకోరు, వేణీస్ పెట్టుకోరు అమ్మాయిలు అనుకుంటా.
ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇంకా సరిపోతాయి సరిపోతాయి.
కొంచెం నువ్వు అయినా పోతూనే ఉన్నాయి, స్టిఫ్గా ఉండట్లే ఇవి.
చీర అంతే కొంచెం.
కొంచెం రుద్దడానికి రుద్ద కరెక్ట్గా ఉండట్లే ఇవి. ముడత ముడత పోతుంది.
రెండు మూడు వేసినావా? కుచ్చుమూడి వేసినావా? ఇది
లోపల
మనం మళ్ళీ ప్లేస్ ఉంటుంది, ఇది ఉంది పెట్టేస్తుంది.
ముడత పోతుంది మొత్తం చీర. ఇది కరెక్ట్ ఉండట్లే. ఈ చీర పిన్నులు కూడా దొరకట్లే.
ఇక్కడ అడ్డం వస్తుంది, జాగ్రత్త.
అది కొంచెం పైకానమ్మా.
ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయారండి అందరైతే. ఇప్పుడైతే ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరుతున్నామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనేసి మా అక్క వాళ్ళ ఆడపడుచు అయితే అక్కడ అంటుంది, లేట్ అయిపోయింది వెళ్ళిపోదాం పదండి తొందరగా, అక్కడ అందరు ఫంక్షన్కి వచ్చినాలే అంటున్నారండి. ఇక్కడ నుంచి అయితే కెమెరామ్యాన్ రాలేదండి, నేనే కొద్ది కొద్దిగా వీడియోలు అయితే షూట్ చేసుకున్నాను. మా అక్క ఏమన్నదండి, చాలా బాగా ఎంకరేజ్ అయితే చేస్తుంది నన్ను వీడియోలు తీయడానికి. ఇక్కడ నుంచి అయితే ఫంక్షన్ హాల్కి బయలుదేరిన తర్వాత చూద్దాం మళ్ళీ. పా అన్నాడు. ఎక్కురి పండు ముందల కూర్చో రాదురా, పండు ముందల ఖాళీగా ఉంది, ముందల కూర్చో. ఇక ఫైనల్గా అయితే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామండి. ఇంటి దగ్గరనే పెట్టుకుందాము అనుకున్నాము, కానీ వర్షం అయితే వస్తుందండి. వచ్చిన చుట్టాలైతే ఎక్కడ ఇబ్బంది పడతారనేసి ఫంక్షన్ హాల్ అయితే తీసుకున్నారండి. ఫంక్షన్ హాల్ కూడా చిన్నదే ఇది. దీని తర్వాత వీడియో అయితే రేపు వస్తుందండి. ఫంక్షన్ ఎలా జరిగిందో చూద్దాం మరి రేపు.